ప్రశాంత్ రెడ్డి గారు మొన్న పత్రికా సమావేశంలో నిజామాబాద్లో మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లలో కాంగ్రెస్ పార్టీ అవినీతి చేస్తుంది, కాంగ్రెస్ కార్యకర్తలు ఇండ్లలో కూకుండి ఎంక్వైరీ చేస్తుండ్రు అని చెప్తున్నారు. మేము ప్రశాంత్ రెడ్డి గారికి ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. గతంలో మీరు డబుల్ బెడ్రూమ్ల పేరుతో మీ కార్యకర్తలు, మీ షాడో ఎమ్మెల్యే, మీ తమ్ముడు ఎంత వసూలు చేసిండో అది బహిరంగ రహస్యం. దాన్ని నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడైనా అవినీతి చేసినట్టుంటే మీరు నిరూపించండి. దానికి మేము మా పార్టీ తరఫున నేను దాన్ని స్వీకరిస్తున్నాను. నా పదవికి రాజీనామా చేయడానికి కూడా సిద్ధం. ఒకవేళ మీరు నిరూపించకుంటే మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారా అని చెప్పి ఈ మీడియా ద్వారా నేను హెచ్చరిస్తాను. అట్లాగే రాజీవ్ యువ వికాస్ మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు. రాజీవ్ యువ వికాస్ అన్నది ఇప్పుడు ఆన్లైన్లో యువకులు అప్లికేషన్లు పెట్టుకున్నారు, దాన్ని పరిశీలిస్తున్నారు, అధికారులు పరిశీలిస్తున్నారు. ఎక్కడ కూడా అవినీతి లేకుండా జరుగుతూ ఉంది. దాని మీద కూడా మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులకే కార్యకర్తలకు ఇవ్వాలని చెప్పి మాట్లాడుతున్నారు. అవును, మేము బహిరంగంగా చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఎక్కడైతే వాళ్ళకు అర్హత ఉంటుందో వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వమంటున్నాం, కానీ ఎక్కడ కూడా అవినీతి చేయమని చెప్తలేము. గతంలో మీరు యంత్ర లక్ష్యం విషయంలో మీరు టీఆర్ఎస్ నాయకులకు కార్యకర్తలకు మీరు ఎన్ని ఇచ్చిండ్రు, ఎంతమంది మీ కార్యకర్తలు అమ్ముకున్నారు అని చెప్పి చర్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీ బహిరంగ చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. యువ వికాస్లో ఎటువంటి అవినీతి లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాది. మీరు యంత్ర లక్ష్యం విషయంలో అవినీతి చేసినారని మేము నిరూపిస్తాం. మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా? మా యువ వికాస్లో ఎటువంటి అవినీతి లేదు. మీరు అవినీతి చేసినట్టు నిరూపిస్తే మేము పదవికి రాజీనామా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రశాంత్ రెడ్డి గారు, మీరు ఇకనైనా గుర్తుపెట్టుకోండి, గతంలో చెరువు కట్టల విషయంలో కానీ బీసీ బంధు విషయంలో కానీ మీ కార్యకర్తలకు నాయకులకు ఇచ్చి రాష్ట్ర తెలంగాణ ప్రజలు కట్టిన సొమ్మును పప్పు పలారం లెక్క మీ కార్యకర్తలకు పంచుకున్నది మీరు మర్చిపోయినరా? మా నాయకులు అన్నట్లు 100 ఎలుకలు తిన్న అదే అంటారు చూడు సామెత, మీరు ఏదో రాబందులు లెక్క మీరు దయ్యాలు వేదాలు వల్లించినట్లు మీరు అవినీతి చేసి ఈరోజు మమ్మల్ని ప్రశ్నించడం అంటే సిగ్గు అనిపిస్తలేదా ప్రశాంత్ రెడ్డి గారు? మీరు ఇక్కడ నుంచి మా నాయకులు కానీ మా కార్యకర్తల మీద కానీ ఎప్పుడైనా అవినీతి విషయంలో మాట్లాడాలంటే అసలు మీకు సిగ్గు అనిపిస్తలేదు? మీరు గతంలో ఏ స్థాయిలో ఉండ్రి, మీరు ఈరోజు ఏ స్థాయిలో ఉన్నారు అని చెప్పి ఒక ఆత్మపరిశీలన చేసుకొని ఎక్కడైనా మాట్లాడండి. ఇప్పుడు వరి కొనుగోళ్ళ విషయంలో కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికే మన మండల్లో వచ్చేసరికి 90% కొనుగోలు కేంద్రాలలో వడ్లు వెళ్ళిపోయినాయి, ఒక 5-10% ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో అయితే మొత్తమే వరి కొనుగోలు చేసినాం. అటువంటి దాన్ని కూడా గతంలో మీరు ఏం చేసిర్రు? తాలు తరుగు పేరుతో 7 కిలోల కడత తీసి మీ కార్యకర్తలు, మీ నాయకులు పంచుకొని తిన్నారు. ఇప్పుడు అట్లా కాకుండా ఎటువంటి తరుగు లేకుండా పోతే మీ కళ్ళు మండుతున్నాయా? రైతులకు లాభం జరిగితే మీ కళ్ళు మండుతున్నాయా? ప్రశాంత్ రెడ్డి గారు, ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. మీరు రాబోయే రోజులలో మీకు ప్రజలు గుణపాఠం చెప్తారు. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. మీరు కొన్ని గ్రామాలలోనే కట్టి అందులో అవినీతి చేసిర్రు, కానీ మేము ప్రతి గ్రామంలో ఇస్తున్నాం. యువ వికాస్ కూడా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి, కాంగ్రెస్ నాయకులు కూడా అర్హత ఉంటే ఖచ్చితంగా ఇస్తాం. రాబోయే రోజులలో ఇటువంటి కార్యక్రమాలు చేస్తాం. మిమ్మల్ని ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి ఈ మీడియా ద్వారా నేను హెచ్చరిస్తా ఉన్నా.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. జై.